మనం ఆలోచించినట్లయితే ఇక్కడ వాక్యం సెలవిచ్చినటువంటి ప్రకారంగా ప్రారంభంలో మనం ఎక్కడ ఉన్నాము, ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నామని మనం ఇక్కడ చూసినట్లయితే, మునుపు క్రీస్తుని తెలుసుకోక మునుపు, ఆయన్ని అంగీకరించక మునుపు, ఆయన ద్వారా మనము రక్షణలోనికి రాక మునుపు మనం ఎక్కడున్నాము? చీకటిలో, అనగా లోక సంబంధమైనటువంటి ఆలోచనతో, లోక సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి మనం బ్రతుకున్నటువంటి జీవితాలు అందరివి కూడా. అవునా కాదండి? అవునా? Okay, right. దాని తర్వాత దేవుడు ఏమనుకున్నాడనంటే, చీకటిలో నుండి మనల్ని ఏం చేశాడనంట, తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనల్ని ఏం చేశాడు దేవుడు? నడిపించాడు. ఆశ్చర్యకరమైనటువంటి వెలుగు. వెలుగు ఏంటని మనం ఆలోచించినట్లయితే ప్రియులు, ఎక్కడండి వెలుగే కనిపించట్లేదు కదా అని ఒకవేళ మీకు అలాంటి డౌట్ ఏమైనా రావచ్చేమో. ఒకసారి వాక్యాన్ని బట్టి మనల్ని మనం ఆలోచించినట్లయితే ప్రారంభపు జీవితం ఎలా ఉందో, ప్రారంభపు దినాలలో మనం ఎలా ఉన్నామో, వాక్యాన్ని తెలుసుకున్న తర్వాత, క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత దినదినము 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 మనం వాక్యాన్ని వింటూ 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 వాక్యంలోనే మన మనస్సంతా కూడా మనం ఉంచినప్పటికీ ప్రారంభ జీవితానికి ఇప్పుడుంటున్నటువంటి జీవితాన్ని ఒక్కసారి దగ్గరికి పెట్టి ఆలోచించినట్లయితే మీకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుందా లేదా అండి? ఆశ్చర్యం అనిపిస్తుందా లేదా? ఒక వెలుగులోనికి మనము, అంటే వెలుగు సంబంధులుగా దేవుడు మనల్ని మార్చాడు. మునుపటిగా ఎక్కడ చీకటి సంబంధులుగా మనం మిగిలిపోయిన తర్వాత దేవుడు తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనల్ని పిలిచాడంట ప్రియులారా. ఎందుకు పిలిచాడా అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఆయనకి ఏం పని పాట లేక కాదు, మనమే ఆయనకి దిక్కు అని కాదు, కానీ దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని ఎందుకు పిలిచాడు, ఏ విషయంలో పిలిచాడని మనం అలాగే కిందికి చదివినట్లయితే మనల్ని పిలిచిన వాని గుణాతిశయములను ఏం చేయాలనంటే వచ్చేసాం ప్రియులారా. ప్రారంభంలో చీకటిలో ఉన్నటువంటి మన జీవితాలని వెలుగులోనికి తీసుకొచ్చిన తర్వాత వచ్చేసినటువంటి మనమందరం చేయాల్సినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి ప్రాముఖ్యమైన సంగతులు. అవేమని మనం ఆలోచించినట్లయితే గుణము అతిశయము. ఎవరిది? దేవుని గూర్చినటువంటి గుణాలు. దేవునికి ఎలాంటి గుణం ఉంది? మనమైతే ఈజీగా చెప్పేయచ్చు అండి. ఒక మనిషి గుణాన్ని ఈజీగా చెప్పేయచ్చు. వాళ్ళతో మాట్లాడి ఒక 10 నిమిషాలు ఒక కొత్త వ్యక్తితో మనం మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎలాంటి వారు, వాళ్ళ గుణం ఎలాంటిది, వాళ్ళు ఏ విషయంలో అతిశయపడుతున్నారు అన్నటువంటి విషయాల్ని చాలా సులువుగా చెప్పేయగలం. ఎవరి విషయంలో? మనుషుల విషయంలో. కానీ ఇక్కడ దేవుడు ఏమనుకున్నాడనంటే, దేవుడు పిలిచాడు కదా, దేవుడు పిలిచిన తర్వాత అరే మీరు నా దగ్గరికి వచ్చారు కదా, నా వెలుగులో నా నీడలో మీరు నివసిస్తున్నటువంటి మీరు ఏం చేయాలనంటే ఆయన ప్రేమని రుచి చూసినటువంటి మనము, ఆయన రక్షణని దగ్గరలోకి వచ్చేసినటువంటి మనము, ఆయన రెక్కల చాటు నీడలో ఉన్నటువంటి మనం ఏం చేయాలనంటే దేవుడు ఎలాంటి వాడు, ఆయన గుణం ఎలాంటిది, ఆయన ఏ విషయంలో అతిశయపడతాడు అన్నటువంటి విషయాల్ని దేవుని మనస్సుని మనం ఏం చేయాలంటే ఇతరులకు బయలుపరచాలంట. ఇతరులకి బయలుపరచాలి. ఈ విషయం గురించేనా దేవుడు మనల్ని పిలిచిందంటే నిజంగా ప్రియులారా ఈ విషయం గురించి. ఎందుకంటే దేవుని గుణం ఒకసారి మనం చూసినట్లయితే, ఆయన గుణాన్ని మనం ఆలోచించినట్లయితే దాంట్లో మొట్టమొదటిగా బయటపడేది ఒకటే ప్రియులారా, ఏంటంటే ప్రేమ ప్రియులారా.
ప్రేమ. దేవుడు ఎలాంటి లక్షణం కలిగిన వాడు, ఏ స్వరూపం కలిగిన వాడు అని మనం ఆలోచించినట్లే మీకు తెలుసా అండి? దేవుని ఒక లక్షణం ఏంటిది? దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమ అయి ఉన్నాడండి. మనకందరికీ తెలిసి ఈ విషయాలు. మనం మన దగ్గరే మాట్లాడలేకపోయామని అంటే బయటి వాళ్ళకి దేవుని గుణం గురించి, ఆయన అతిశయాల గురించి, ఆయన లక్షణాల గురించి చెప్పలేము. అందుకే మీరు ఏం చేసినా కూడా ఏం చేయాలంటే మాట్లాడాలి. ఫస్ట్ మీరు ఫస్ట్ మాట్లాడాలి. ఏ విషయాల గురించి మాట్లాడాలి, ఏ విషయాల గురించి మాట్లాడకూడదు అన్నటువంటి విషయాల్ని, కొన్ని విషయాలు ఈరోజు నేను మీతో పంచుకుంటాను ప్రియులు. అందుకే దేవుని గురించినటువంటి గుణము అతిశయాలను ప్రచురము చేయ నిమిత్తము మనం ఏం చేయబడ్డాము అని ఆలోచించినట్లయితే చదవండి. అలాగే అక్కడ ఏర్పరచబడిన వంశము అంట ప్రియులు, ఏర్పరచబడిన వంశము. ఈ వంశావళుల గురించి మాట్లాడినట్లయితే ప్రియమైన దేవుని వర్లారా, ఆత్మ సంబంధమైనటువంటి వంశముల గురించి మనం మాట్లాడడం చాలా తక్కువ. కానీ మన వంశం గురించి మాట్లాడాలంటే మన దగ్గర నుంచి మొదలుకొని మన తాత ముత్తాతల్ని మనం చూడలేకపోయినా కూడా మన వంశం ఇలాంటిది అంట అని చెప్పేసి మన వంశం గురించి మనం మాట్లాడుతుంటాం ప్రియులారా. అది కరెక్టా తప్ప నేను మాట్లాడట్లేదు. అంటే మాట్లాడడం సహజమే. కుటుంబం గురించి, వంశస్థుల గురించి, వంశవృక్షం గురించి మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే వారి ద్వారానే మనం భూమి మీదకి వచ్చాము, తప్ప నేను అనట్లేదు. కాకపోతే ఇక్కడ ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే మనము ఏర్పరచబడినటువంటి వంశం అంటే ఆ వంశం నుండి దేవుడు తీసుకుని వచ్చేసి ఇక్కడికి చేర్చాడు. అంటే వేరే వంశంలో మనల్ని చేర్చాడు. ఎవరి వంశము? ఏర్పరచబడినటువంటి వంశము. దేవుని వంశంలోనికి దేవుడు మనల్ని చేర్చిన తర్వాత మనము దేవుని వంశం గురించి మాట్లాడాలి ప్రియులారా. ఎక్కడి నుంచి? ప్రారంభము ఆదాము మొదలుకొని నేటి యేసుక్రీస్తు వచ్చినటువంటి దినాలలో ఏవైతే ఉన్నాయో ఆదాము నుండి దేవుడు కాపాడుకుంటూ కాపాడుకుంటూ ప్రతి తరాన్ని ప్రతి వంశాన్ని ఆశీర్వదించుకుంటూ వచ్చి చివరిగా మనుషుల రక్షణార్థమై యేసుక్రీస్తుని కూడా యూదా గోత్రం నుండి మన కొరకు పుట్టించాడు ప్రియులు. ఇలా వంశముల గురించి మనం మాట్లాడాలి, దేవుని వంశం గురించి మాట్లాడాలి. మన వంశముల గురించి, మన వంశ తాత ముత్తాతల గొప్పతనాల గురించి చెప్పుకోకపోవడంలో దాంట్లో పెద్ద విషయమేం లేదండి, పెద్ద విషయమేం లేదు అక్కడ. కానీ ఎవరి గురించి చెప్పాలనుకున్నాడు ఈయన? దేవుని గురించి చెప్పాలి, దేవుని వంశం గురించి చెప్పాలి, ప్రచురం చేయాలి. ఏ విషయంలో? వాక్య విషయంలో కానివచ్చు, దేవుని విషయంలో కానివచ్చు, అన్ని విషయాలలో మనం ప్రచురం చేయాలని మన గురించి మనల్ని ఏం చేశాడనంటే ఒక వంశముగా దేవుడు ఏర్పరచుకున్నాడంట ప్రియుల. ఏర్పరచుకున్న తర్వాత రెండవదిగా మనల్ని ఏం చేశాడనంటే అక్కడ ఎలాంటి ఒక స్థానాన్ని మనకు కల్పించాడని మనం చూస్తే రాజులైన యాజక సమూహముగా మనకు ఒక స్థానాన్ని దేవుడు కల్పించాడు. రాజులైన యాజక సమూహము అంటే సమూహము ఒక గుంపుగా మనల్ని ఏర్పరిచాడు. ఎలాంటి వంశానము? రాజులైనటువంటి యాజక సమూహము ప్రియులారా. మనము ఎలాంటి వంశం గురించి, ఎలాంటి జాతి గురించి మాట్లాడితే సర్వసామాన్యంగా మనం క్యాస్ట్ గురించి మాట్లాడతాం ప్రియులారా. మాది ఇలాంటి జాతి, మేము ఇలాంటి వంశస్థులని మాట్లాడతాం. తప్పు. దేవుణ్ణి తెలుసుకోకముందు, దేవుని రక్తం అనగా యేసుక్రీస్తు రక్తంలో కడగబడక ముందు మనము లోకస్తులుగానే ఉన్నాము. కానీ యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత మన వంశం మారింది, మన కులము మారింది, మన వృత్తి మారింది ప్రియులారా. మనం ఎలాంటి వారమంట? రాజులైన యాజక సమూహం అంట. యాజకులు అంటే మీకు అందరికి తెలుసు కదండి, తెలుసా తెలీదా?
యాజకులు అంటే ఎవరు? పూజారులు ప్రియులు. అంటే దేవునికి ఏదైనా కూడా విజ్ఞాపన చెల్లించేటువంటి వారు అని అంటే మనం ఏం చేయాలనంటే ఇక్కడ యాజకత్వాన్ని వహించుకుని మనము ఇతరుల విషయమై మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రాత్రి విన్నారా మీరందరూ? రాత్రి విన్నారా? ఏమని విన్నారు? సంఘ గురించి ప్రార్థించాలి, సేవకుల గురించి ప్రార్థించాలి, కుటుంబాల గురించి ప్రార్థించాలి అని అంటే మనం ఏం చేయాలి? అక్కడ ఒక వ్యక్తికి దేవునికి మధ్యలో మనం ఉండేసి యాజకత్వాన్ని వహించుకుని మనము ప్రార్థన ద్వారా ఆయనకి విజ్ఞాపనలను చెల్లించేటువంటి ఒక స్థానాన్ని దేవుడు మనకి ఏర్పరిచాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు ఈ విషయంలో ఇలాంటి స్థానమానాన్ని కల్పించినటువంటి దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి దీన్ని ఎంతవరకు మనం కాపాడుకుంటున్నాం అనేది ప్రాముఖ్యమైన సంగతి. దీన్ని ఎంతవరకు కాపాడుకుంటున్నాము, ఎంతవరకు యాజకత్వాన్ని యాజక ధర్మాన్ని మనం చేస్తున్నాం అన్నటువంటి విషయం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే అందరి గురించి ప్రార్థించండి అని దేవుని వాక్యం చెప్పింది కనుక ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి వచ్చేసిన మనము ఏం చేయాలనంటే మనం ఎప్పటికప్పుడు కూడా వాక్య విషయంలో మనల్ని మనము హెచ్చరించుకుంటూ జాగ్రత్త వహించుకోవాలి. జాగ్రత్త వహించుకున్నప్పుడు మాత్రమే మనము దేవుని విషయంలో అంతకంతకు అంతకంతకు అభివృద్ధి పొందగలము, సంఘాన్ని కూడా అభివృద్ధి చేసుకోగలము. గత రాత్రి మనం విన్నటువంటి మాటలు ఏమని? సంఘ అభివృద్ధి కొరకు మనం ఏం చేయాలి? కష్టపడాలి, ప్రార్థన చేయాలన్నటువంటి విషయాల్ని విన్నారు. విన్నటువంటి వారు ఎంతమంది అండి? ఎంతమంది విన్నారు? విన్నారా? సంఘ అభివృద్ధి గురించి పాటుపడాలి, కష్టపడాలి, ప్రార్థన చేయాలన్నటువంటి విషయాల్ని మనం విన్నాం కదా. ఇలాంటి ఈ విషయాల్ని మనం రాత్రి విన్నటువంటి విషయాల్ని ఈ విషయాలతో ఒకసారి జోడించుకోండి ప్రియమైన దేవుని, జోడించుకోండి. ఎందుకంటే విన్నటువంటి ప్రతి ఒక్క మాటని కూడా మనము step by step, step by step నెరవేర్చినప్పుడు మాత్రమే సంఘ అభివృద్ధి కాగలదు, మనము కూడా ఆత్మీయ విషయంలో అభివృద్ధి కాగలం ప్రియులారా, అభివృద్ధి కాగలం. అందుకే ముందుకు చదివినట్లయితే పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలై ఉన్నామనంట. మనము మన సొత్తు కాదు, ఈ విషయాలన్నీ మనకు తెలుసు ప్రియులారా. ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరు కూడా కుటుంబస్తుల సొత్తులు కాదు. అలాగని మనము నా ఇష్టం అన్నటువంటి ఆలోచనకి మనకి మన దగ్గర అవకాశం లేదు ప్రియులారా. ఎవరి సొత్తు మనము? దేవుని సొత్తైన ప్రజలు. దేవుని ప్రజలైన తర్వాత మనం చేయాల్సినటువంటి నెక్స్ట్ స్టెప్ ఏంటని మనం చూసినట్లయితే కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక, కొలసి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం ప్రియులారా. 3వ అధ్యాయం 12వ వచనం కొలసి పత్రిక. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు. ఇక్కడ ప్రారంభ మాట చూడండి, చదవండి ఒకసారి.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు
కాగా దేవుని చేత, ఇప్పటి వరకు మనం విన్నాం ఎవరి చేత ఏర్పరచబడ్డాము? దేవుని చేత. అక్కడే ఉండండి. అలాగే ఇక్కడ ఫిలిప్పీ రాసిన కొలొస్సయులకు రాసినటువంటి పత్రికలో కూడా దేవుడు అంటున్నటువంటి మాట, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు, ప్రియులైన వారికి తగినట్లు ఇక్కడ చెప్తున్నాడు. రెండో విషయంలో మనం ఏం చేయాలి అన్నటువంటి మాటను ఇక్కడ చెప్తున్నాడు. పరిశుద్ధులైన వారికి తగినట్లు ఏం చేయాలి? చదవండి.
అంటే ఇక్కడ చేరి వచ్చేసినటువంటి మనందరికీ ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకోనండి. మొట్టమొదటి ఈ లక్షణాలు మీరు ధరించుకునండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు దీర్ఘశాంతపరుడు అండి. దేవుడు చాలా దీర్ఘశాంతపరుడు. ఆ దేవునికి ఉన్నటువంటి లక్షణాలన్నింటినీ కూడా ఇక్కడ చెప్తున్నాడు ప్రియుల. మళ్ళొకసారి మనం చెప్తున్నాడు, దేవుని మనస్సు, దేవుని గుణం మీకు మళ్ళొకసారి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్న ప్రియుల. దేవుని గుణం ఎలాంటిదంటే చాలా జాలి గలటువంటి మనస్సు ప్రియులారా దేవుని. అవునా కాదండి? ఎన్నిసార్లు తప్పు చేసినా, ఎన్నిసార్లు మనం అవిధేయులుగా జీవించినా, ఒక రోజంతా కూడా మనము తప్పిదములు చేసి ఆయన్ని బాధ పెట్టి, ఆయన్ని హింసించి, ఆయన కంట కన్నీరు కార్పించినా మరుసటి రోజు సూర్యుడిని మన కొరకు మరలా పంపిస్తాడు ప్రియులు. నిజమా కాదా? ఇది జాలిగల మనస్సా కాదండి? ఈ రోజు నా మాట వినలేదు నా పిల్లలు. ఈ రోజు ఇంత వాక్యాన్ని విన్నారు, 5 రోజులు మహాజ్ఞాన సంగతులు సునీలన ద్వారా విన్నారు, మళ్ళా నిన్న విన్నాము, ప్రతిరోజు వింటున్నాము, వారంలో 2 సార్లు 3 సార్లు వింటూనే ఉన్నాము. ఇన్ని మాటలు విన్నా నాకు వ్యతిరేకంగా నా పిల్లలు బ్రతుకుతున్నారని ఒక రోజైనా సూర్యుడిని పంపించడం ఆపాడండి దేవుడు? ఆయన ప్రకృతిలో ప్రతిదానిని కూడా మన కొరకు ఏదైనా నించోబెట్టాడా దేవుడు? ఎంత జాలి అండి దేవుడు. దేవునికి ఎంత జాలి ఉందన్నటువంటి విషయాన్ని ఒకసారి ప్రకృతిని చూసి, వాక్యాన్ని చూసి మనము ఏం చేయాలని అంటే గుర్తు జ్ఞాపకానికి తెచ్చుకోవాలి ప్రియులారా. నిజం కదా, దేవుడు ఎలాంటి మనసు కలిగినటువంటి వ్యక్తి. అందుకే మనకి ఏం చెప్పాడనంటే, మనం ఏర్పరచబడినటువంటి వంశానికి చెందిన వారైన తర్వాత మీరు కూడా ఏం చేయాలని అంటే అంతకంతకు అంతకంతకు అభివృద్ధి పొందాలి అని అంటే మొట్టమొదట మీలో ఏముండాలి? జాలి గల మనస్సు ఉండాలి. అది ఎవరి పట్ల అంటే అందరి పట్ల, అందరి పట్ల, మనుషులందరి ఎడల దేవుడు ఏం చేశాడంటే దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అలాగే మనము కూడా అన్ని విషయాలలో అందరి పట్ల ఏం చేయాలంటే మొట్టమొదటిగా జాలి అనేది చూపించాలి. అది శత్రువైనా పర్వాలేదు, వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా నా వాళ్ళు కాదులే, నాకు సంబంధం లేదులే అన్నటువంటి ఆలోచన మన మనసులో ఉండరాదు. మనలో మొట్టమొదటిగా ఏముండాలి? జాలి అన్నటువంటి ఒక లక్షణాన్ని మనం ధరించుకోవాలి ప్రియమైన దేవుని వల్ల. అలాగే రెండవదిగా దయాళత్వము. అందరి ఎడల మనం ఏం చేయాలని అంటే ప్రియులారా, దయని చూపించాలి. దేవుడు దయామయుడు అండి. దేవుడు దయామయుడు కాదంటారా ఎవరైనా? ఎవరైనా కాదంటారా? దేవుడు దయామయుడు అండి. అందుకనే తన దయా సంకల్పము చొప్పున, ఎవరి సంకల్పము? తన దయా సంకల్పము చొప్పున తనకి కుమారులుగా ఉండుటక యేసుక్రీస్తు ద్వారా మనల్ని ఏర్పరచుకున్నాడు అన్నటువంటి మాటని మనం వాక్యంలో చూడగలం ప్రియులు. అందుకని మనమందరము కూడా దయని కూడా ధరించుకోవాలి. తర్వాత ఏం చేయాలి? వినయము. అన్ని విషయంలో అందరి ఎడల, మనుషుల అందరి ఎడల కూడా వినయం అనేది మనకు చాలా అవసరం ప్రియుల.
ఎలా అండి వినయాన్ని ఎలా నేర్చుకోవాలని అంటారా? ఉదాహరణగా మీకు ఒక మాట చెప్తాను ప్రియులారా. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కానివ్వచ్చు, ఒక ఎమ్మెల్యే కానివ్వచ్చు, ఒక ఎంపీ కానివ్వచ్చు, అంతెందుకండి మన కంటికి కనిపించే ఒక పోలీసే మన దగ్గరికి వచ్చాడు అనుకోండి, మనమందరం కూడా చాలా వినయం కలిగి బ్రతుకు చూపిస్తాం. ప్రవర్తన వాడి ఎడల ఏం చేస్తారంటే వినయాన్ని చూపిస్తాం. ఇది కరెక్టా కాదంటే కరెక్టే, కరెక్టే ప్రియులారా, కాదని అన్నాను. ఎందుకంటే ప్రభుత్వం చేయవారు దేవుని పరిచారకులని వాక్యం సెలవిస్తుంది. వారి విషయంలో మనము వినయాన్ని చూపిస్తామే, అలాగే దేవుని విషయంలో, సంఘ విషయంలో, సంఘ సభ్యుల విషయంలో, సేవకుల విషయంలో కూడా మనం ఏం చేయాలని అంటే వినయాన్ని కలిగి ఉండాలి. వినయాన్ని కలిగి ఉండాలి. ఒక సేవకుడు అని అంటే ఎంత పడితే అంత నోటికి వస్తే మాట్లాడకూడదు అన్నమాట. ఒక సహోదరుడు అంటే ఎలా అంటే అలా ఏకవచనంతో మాట్లాడకూడదు. సంఘము అని అంటే కేవలం చిన్న చూపు ఉండకూడదు. సంఘం అంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి, వినయం ఉండాలి, విధేయత ఉండాలి. అలాగే సేవకుల పట్ల కూడా వినయం ఉండాలి. దగ్గర ఉన్నటువంటి వ్యక్తి కదా, సేవకుడు చూసినటువంటి వ్యక్తే కదా అన్నటువంటి విషయాల్లో ఎంతో క్లోజ్ గా మూవ్ అవడం చాలా తప్పండి. ఫ్రీగా ఉండడం చాలా తప్పు. అలా అని అసలు మాట్లాడాలి. ఏ విషయాల్లో మాట్లాడాలంటే ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో మనం మాట్లాడాలి. ఒక తండ్రిగా, ఒక సహోదరునిగా, ఒక యాజకునిగా ఆయన ఉంటాడు కనుక మనకి ఏవైతే అవసరతలు ఉన్నాయో వాటి ద్వారా మనం ఏం చేయాలంటే రిక్వెస్ట్ చేయాలి, వారి ద్వారా మనం ప్రార్థన చేయించుకోవాలి. అలా అని కొంత నాలుక ఉన్నంతగా మనం వదిలేయకూడదు. ఎందుకంటే ఇది వినయానికి తగినటువంటి లక్షణం కాదు ప్రియులారా, కాదు. చాలా భయంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఒక అధికారంలో ఉన్నటువంటి వారు. సంఘం అని అంటే ఇది దేవుని చేత ఏర్పరచబడినది. దీని విషయంలో కూడా మనం చాలా వినయం, విధేయత కలిగి ఉండాలి. అందుకని వినయము గల వారై ఉండాలి. తర్వాత అండి, తర్వాత సాత్వికము. యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఒక లక్షణం కూడా చాలా సాత్వికం ఉండాలండి. చాలా సాత్వికత. ఎంత సాత్వికత అంటే వాక్య విషయంలో కూడా మనం అంతే సాత్వికంగా ఉండాలి. మనం వింటున్నటువంటి ప్రతి ఒక్క మాటని చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులు, చాలా జాగ్రత్తగా వినాలి. అందరి ఎడలో కూడా సాత్వికమును కనపరచాలంట. సాత్వికమును కనపరచాలి. ఎందుకంటే యేసుక్రీస్తు కూడా సాత్వికంగానే ఉన్నాడు ప్రియులారా. దేవుడు కూడా సాత్వికుడు. అందుకనే ఈ సాత్వికం అన్నటువంటి లక్షణాన్ని కూడా మనము ధరించుకోవాలి. తర్వాత దీర్ఘశాంతమును ధరించుకోండి. ఏ విషయంలోనైనా శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా మనం ఏం చేయాలనంటే ప్రియులారా, సాత్వికమును ధరించుకుని దీర్ఘశాంతము గలవారై ఉండాలంట. ఎప్పటి వరకు, ఎన్ని రోజులు ఓర్చుకోవాలండి? ఓర్చుకోవడానికి నా వల్ల కాదు, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు అన్నటువంటి లెక్కలు మనం వేస్తుంటాం ప్రియులారా. లెక్కలు వేస్తాం. ఎవరైనా మనల్ని ఏదైనా అన్నారా, ఏదైనా కష్టం వచ్చిందా, ఏమో మాట్లాడుతున్నారు, ఏదైనా కష్టం వచ్చిందా, ఏదైనా ఇబ్బంది వచ్చిందా, ఛాన్స్ ఎన్ని, 3 సార్లు అండి మనిషి చెప్పేది. 1, 2, 3, 3 సార్లు అండి నాకు ఓపిక ఉండట్లేదు ఇంకా. కాదు, తప్పు ఇది. ఈ మాట తప్పు ప్రియుల, ఈ మాట చాలా తప్పు. ఎందుకంటే దేవుడు దీర్ఘశాంతపరుడై ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు కూడా దీర్ఘశాంతం గలవాడే ఉన్నాడు ప్రియులారా. ఎందుకంటే ఆయన్ని హింసించేటువంటి సందర్భంలో కానివచ్చు, ఆయన్ని సిలువకేసేటువంటి సందర్భంలో కానివచ్చు, ఆయన ఏం చేశాడంటే దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఆ ప్రకారమే మనము సంఘంలో దేవుడు మనల్ని చేర్చాడు అని అంటే మనము మనుషులు అందరి ఎడల మనం ఏం చేయాలని అంటే దీర్ఘశాంతము గలవారై ఉండాలి. అలాగే రెండవదిగా ఏమంటే వాక్య విషయంలో కూడా మనము చాలా దీర్ఘశాంతాన్ని వహించాలి. ఎందుకంటే వింటున్నటువంటి ప్రతి ఒక్క వాక్య విషయంలో కూడా మనము శాంతిని, దీర్ఘ శాంతిని మనం వహించినట్లయితే ఈ వాక్యము ద్వారా మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే రక్షింపబడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కిందికి చదవండి ప్రియులారా. ఇక్కడ సంఘస్థుల విషయంలో కొన్ని హెచ్చరిక మాటలు ప్రియులారా. 13వ వచనము, మనలో ఎవరికైనా ఎవరైనా హాని చేసేనని ఒకడు అనుకునిన ఎడల ఒకరినొకడు సహించుకొని ఒకరినొకడు క్షమించుకొనుడి. ఒకవేళ మనలో ఎవరైనా మనకి హాని చేయడానికి తలపెట్టారు అని మన విషయం మనకు తెలిసింది అనుకోండి, వారి ద్వారా మనకి ఇబ్బంది ఉంది, వారి ద్వారా మనకు ప్రమాదం ఉందని మన విషయాన్ని మనం గ్రహించిన తర్వాత కూడా అలాంటి వారిని ఏం చేయాలా? దూరం పెట్టండి అని చెప్పాడా దేవుడు? దూరం పెట్టడండి వాళ్ళని, మీ దగ్గరికి మీ దరిదాపులోనికి రానివ్వద్దండి అని ఇక్కడ ఏమైనా దేవుడు చెప్పాడా? ఏం చెప్పాడు? వాని ద్వారా నీకు హాని ఉందని తెలిసినా కూడా నువ్వేం చేయాలి? వాడిని క్షమించి పక్కలోనే పెట్టుకోవాలి. ఎందుకు? ఇస్కరియోతు యూదా ద్వారా ఎవరికి హాని ఉంది? ఎవరికి? ఇస్కరియోతు యూదా హాని చేస్తాడన్నటువంటి విషయం ఎవరికి తెలుసు?
యేసు ప్రభు
యేసుక్రీస్తుకు తెలిసి ఏమైనా దూరంగా వెలివేశాడా శిష్యులలో నుండి? ఏం చేశాడు? ఆయన హెచ్చరించుకుంటూ క్షమించుకుంటూ ఎక్కడ పెట్టుకున్నాడు?
దగ్గర.
పక్కలోనే పెట్టుకున్నాడు ప్రియులు. కానీ ఆయన మారలా. అలాగని మనము కూడా ఈ విశ్వాస జీవితంలో ఎవరి ద్వారా అయినా మనకు కష్టాలు, ఒకవేళ నష్టాలు, ఇబ్బందులు కలుగుతున్నాయి, లేదా వాళ్ళ ద్వారా మనకు ప్రమాదం ఉందని తెలిసిన తర్వాత కూడా వాళ్ళని బయటకు పంపించొద్దండి, వాళ్ళు ఒక మాట అనొద్దండి. ఏం చేయాలి? క్షమించండి. క్షమించి ఎక్కడ పెట్టుకోవాలి? వాళ్ళని పక్కలోనే పెట్టుకోండి. ఎందుకు? తగిన సమయం అందు దేవుడు మనకి వాళ్ళకి ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. అందుకని వారిని క్షమించి మనం ఏం చేయాలని అంటే వారిని పక్కలోనే ఉంచుకోవాలి. ఇలాంటి లక్షణాలు, ఎందుకంటే మనం అభివృద్ధి చెందాలి, ఆత్మీయ విషయంలో మనం బలపడాలి అని అంటే ఇవన్నీ ప్రాముఖ్యమైన సంగతులు ప్రియులారా, నేర్చుకోవాలి. తర్వాత ఎందుకంటే ప్రతిసారి నేనే క్షమించాలి, ప్రతిసారి నేనే ఓర్చుకోవాలా, ప్రతిసారి నేనే మాట్లాడాలా అన్నటువంటి ఆలోచన మనిషికి సర్వసామాన్యంగా వస్తుంది ప్రియులారా. ఎందుకు అని అంటే ఎందుకు చేయాలన్నటువంటి క్వశ్చన్ ఒకవేళ మనలో ఏదైనా వస్తే ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట, ఎవరు చేశారు? ప్రభువు మిమ్మును క్షమించలాగున మీరును క్షమించండి. దేవుడు మనల్ని క్షమించలేదా? క్షమించడం లేదండి. ఎన్ని మార్లు తప్పు చేసినా, ఎన్ని మార్లు వ్యతిరేకంగా బ్రతికినా, ఎన్ని మార్లు ఆయన్ని బాధ పెట్టినా దేవుడు ఏం చేశాడు? క్షమించాడు. అలాగే ప్రభువు మనల్ని ఎలా క్షమించాడో మనం ఒకసారి జ్ఞాపకం ఉంచుకోవాలి పిల్లలు. ఎవరినైనా మనం క్షమించాలని అంటే 1 2 3 అనే లెక్కలు దయచేసి ఎవరు పెట్టుకోవద్దండి. దేవుడే క్షమించాడు మమ్మల్ని, నన్ను క్షమించాడు, నేను చేసిన తప్పిదములకై దేవుడు నన్ను క్షమించాడు కనుక వాళ్ళు చేసిన తప్పిద విషయంలో నేను కూడా ఏం చేయాలి? క్షమించాలన్నటువంటి మనసు మనలో ప్రతి వారికి ఉండాలి ప్రేమైన దేవుని, ప్రతి వారికి ఉండాలి. తర్వాత అండి, వీటన్నిటికంటే, ఇంతవరకు మనం విన్నాం కదా, వీటన్నిటికంటే పైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలంట పిల్ల. ఇవన్నీ జాలిగల మనస్సు, వినయము, సాత్వికత్వము, దీర్ఘశాంతము, ఇవే ఒకరినొకరు క్షమించుకోవడము, ఇవేవైతే నేను మీకు ముందు తెలియపరిచాను కదా, వీటన్నిటికీ అనుబంధంగా ఏం చేయాలనంట, మనం ఏం ధరించుకోవాలి? ప్రేమను ధరించుకోవాలంట. వీటన్నిటికీ అనుబంధము అంటే వీటన్నిటికీ రిలేషన్ ఏమిటి అంటే ప్రేమ ప్రియుల. అందుకే వీటన్నిటికీ పైన మొట్టమొదట మనం ఏం ధరించుకోవాలి? ప్రేమని ధరించుకోవాలి. ఇప్పుడు మనం ఏం ధరించుకున్నాము? శరీరానికి వస్త్రాలు ధరించుకున్నాం. శరీరానికి వస్త్రాలు ధరించుకున్నాం. ఎందుకు? శరీరాన్ని కాపాడుకోవడానికి. కానీ మనం ఆత్మను కాపాడుకోవడానికి, వాక్య విషయంలో మనల్ని మనం రక్షించుకోవడానికి ఏం ధరించుకోవాలి? ప్రేమని ధరించుకోవాలి. ప్రేమని ధరించుకోవాలి. ఎందుకంటే ఇది దేవుని నుండి కలిగినది, ఇది మనుషులు ఎవరి నుండి కలిగినది కాదు ప్రేమని దీని వల్ల, ఇది దేవుని నుండి కలిగినది. 15వ వచనం నుంచి చదవండి. అలాగే క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఏలుచుండనీయుడి. యేసుక్రీస్తు మనకు సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు కదా ప్రియులారా. దేవునికి మనకు మధ్య, మన ఉభయులకు మధ్య ఉండి ఆయన ఏం చేశాడు? మనకు సమాధానాన్ని అనుగ్రహించి వెళ్ళిపోయాడు. ఆయన ద్వారా సమాధానాన్ని పొందుకున్నటువంటి మనము కూడా అందరి ఎడల మనం ఏం చేయాలి? సమాధానంగా ఉండాలి. రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఉంటది ప్రియులారా, ఒక మాట చదవాల్సిన అవసరం లేదు. సాధ్యమైతే సమస్త మనుషులతో ఏం చేయాలి? మనము సమాధానంగా ఉండుటకు ప్రయాసపడాలి, ప్రయత్నించాలంట. సమాధానం ఎక్కడ దొరుకుతుంది అంటే ఎక్కడ దొరకదండి. ఇది డబ్బులు పెట్టినా దొరకదు, మనుషుల దగ్గర దొరకదు, నువ్వు ఎక్కడెక్కడ తిరిగినా దొరకదు. ఎక్కడ దొరుకుతుంది? దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. అది మన ప్రభువు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకు సమాధానం అనేది దొరుకుతుంది. అందుకంటే ఆయన.